అండి, welcome to Bala's vlogs. నా ఫేస్ చూసారా ఎలా ఉందో జిడ్డుగా. ఇప్పుడేనండి ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి కిందకు వచ్చాను. మా బాబుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలండి, అందుకని చెప్పేసి హడావిడి హడావిడిగా లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఈరోజు ఒక కొత్త రెసిపీ చూపిస్తానండి. పాలకూర ఉల్లికారం పెట్టి కూర అండి. చూడండి ఎర్లీ మార్నింగ్ ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా ఉందండి. సమ్మర్లో ఇలా చా ప్రశాంతంగా హాయిగా ఉంటే కాసేపు పైన వాకింగ్ చేసి కిందకు వచ్చాక చాలా రిలాక్స్గా ఉంటుందండి. కాకపోతే క్యారేజీ హడావిడి ఉన్న వాళ్ళు కొంచెం టెన్షన్ టెన్షన్గా ఇదవుతారు. చూడండి ఎంత బాగుందో, ఎర్లీ మార్నింగ్ హాయిగా ఉందండి, చల్లగా ఉంది. కానీ కింద మాత్రం కిందకి రాగానే చాలా వేడిగా అనిపించింది. ఇదిగోండి ఈ మా ఇవన్నీ కూడా మా చెట్టు పూలు. ఇవాళ స్నానం చేయలేదండి, కొంచెం లేట్ అయిపోయింది. పూలు కూడా కోసాము. ఇవన్నీ మా చెట్టు మల్లెపూలు అండి. ఇంకా బయట ఉన్నాయి, వెనక పక్క పూలు కోసారు, ఇంకా వాకిలి ముందున్న పూలు కోయలేదు. ఈలో పైకి వాకింగ్ వెళ్తూ వెళ్తూనే రైస్ పెట్టేసి వెళ్ళాను. మా బాబుకి రైస్ అయిపోయింది, కర్రీ ప్రిపేర్ చేయాలండి. కర్రీ కోసం పాలకూర కట్ చేశాను. పాలకూర ఇది మూడు కట్టల పాలకూర అండి. మూడు కట్టల పాలకూరకి కా కట్టకి ఒక ఉల్లిపాయ చొప్పున మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. మూడు ఉల్లిపాయలు. నెక్స్ట్ పొట్టు పొట్టు తీసిన వెల్లుల్లి అండి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పది నుంచి పదిహేను దాకా ఉంటాయి. దీనికి ఇవేనండి ఉల్లిపాయలు, వెల్లుల్లి. ఉల్లికారం కూర కదా, కొంచెం ఉల్లిపాయలు వెల్లుల్లి ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయలని వెల్లుల్లిని కూడా మిక్సీ వేసుకుంటున్నాను. మనం అంత చిన్నగా ఏం కట్ చేసుకో ఒకసారి లేదండి, కొద్దిగా ఒక మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయ కూడా వేస్తున్నాను, ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు వేసాను. ఆ కూరకి సరిపోతుంది. నెక్స్ట్ నేను ఒకటి చూపిస్తానండి. మా ఊరు దగ్గర గోవాడ ఉంది. గోవాడ తిరునాళ్ళలో నేను చిన్న చిన్న జాడీలు తీసుకున్నానండి ఉప్పు కారానికి. మామూలు ఆ డబ్బాల్లో కన్నా ఇలా జాడీల్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఫస్ట్ మామూలుగా పచ్చళ్ళు పెట్టుకుందామని తీసుకున్నాను. కానీ ఎందుకో వీటిల్లో పెడుతుంటే ఆయిల్ లాగేసి పచ్చళ్ళంతా పొడి పొడిగా అన్నట్లు అనిపిస్తూ ఉంది. అందుకని చెప్పేసి దాంట్లోనేమో ఆ చివర కల్లుప్పు పసుపు వేసాను, వీటిలోనేమో ఉప్పు కారం వేసుకున్నాను. ఒక చిన్న చిన్నవి కొద్దిగా పచ్చడి పోపు పెట్టుకుని పెట్టుకోవడానికి అని చెప్పేసి ఒక ఫోర్ డేస్కి వచ్చేలాగా చిన్న చిన్న జాడీలు ఒక అర డజన్ జాడీలు తీసుకున్నాను. పైన వాటిలోనేమో కటోరాను సబ్జా ఉన్నాయి, అవి నానబెట్టాలి. ఇప్పుడు రోజు కూడా నానబెట్టుకుని తాగుతాము. ఉప్పు కారం వేసుకు వేస్తున్నాను. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి బుడ్డి బుడ్డి జాడీలు. మేము పింక్ సాల్ట్ వాడతామండి, పింక్ సాల్ట్ అది వేస్తున్నాను ఒక టూ టు త్రీ స్పూన్స్. కొంచెం ఆకుకూరకి కొద్దిగా తక్కువ వేసుకుంటే బాగుంటుంది సాల్ట్ అనేది, ఎందుకంటే ఆకుకూరలో సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువే వేస్తున్నాను. నెక్స్ట్ కారము, కారం కూడా ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది. స్పూన్స్ కూడా నేను ఎక్కడో ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి, బుడ్డి బుడ్డి స్పూన్స్. ఇలా చిన్న చిన్న జాడీలు స్పూన్స్ నాకు బాగా ఇష్టం. ఎక్కడికైనా వెళ్తే అన్నీ చిన్న చిన్నవి తెచ్చుకుంటాను. చాలా బాగుంటాయండి అవి, ముద్దుగా ఉన్నట్టు అనిపిస్తాయి. నెక్స్ట్ ఇవి మిక్సీ పడతానండి, మిక్సీ వేసుకొస్తాను. కచ్చాబచ్చాగా వేసుకోవాలండి, మనం మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పంటికి తగులుతూ, మరీ పేస్ట్ అయిపోతే బాగుండదు. కచ్చాబచ్చాగా ఉంటే కొంచెం పంటికి తగులుతూ బాగుంటుంది. ఉల్లి వెల్లుల్లి ముక్కలు అదిగో చూసారు కదా, ఈ విధంగా కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకున్నాను. మార్నింగ్ ఎంత హడావిడి అయిపోతుందోనండి అసలు, చాలా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాల్సి వస్తుంది. రోజు కూడా రెండు రకాలు చేస్తాను, ఇవాళ ఒక రకమే చేశాను. ఓకేనండి, ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకుందాము. మేము ఈ మధ్య ఇనుప బాండీల్లో చేస్తున్నామండి. ఐరన్ ఉంటే మంచిది కదా అని చెప్పేసి నాన్ స్టిక్ తీసేసాను. స్టీలు కూడా తీసేసి ఈ ఇనప బాండీలో చేస్తున్నాను. ఈ ఇనప బాండీ కూడా గోవాడ తిరునాళ్ళలో తీసుకున్నాను. కొంచెం మనం ఇనప బాండీ ఏ రోజు వాడినా కూడా కొద్దిగా తుప్పులాగా వస్తుందండి, రోజు వాడినా కూడా. అందుకని ఒకసారి కడిగేసేసి పెట్టాను స్టవ్ మీద. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసి పోపు వేసిన తర్వాత, పోపు వేగిన తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న వే ఉల్లి వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసాను. ఇది బాగా ఫ్రై అయితేనే బాగుంటుందండి కర్రీ. కొంచెం బాగా గోల్డ్ కలర్లో ఆయిల్ కొద్దిగా బయటకు వచ్చినట్టుగా ఉంటే, చుట్టూ ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం పాలకూర వేస్తే సరిపోతుంది. చూసారు కదా ఏ విధంగా ఫ్రై అయిందో. ఈ విధంగా ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆయిల్ మనకు తెలుస్తుందండి, చుట్టూ ఆయిల్ బాగా వచ్చింది తెలుస్తుంది. అప్పుడు పాలకూర పెట్టుకుంటే సరిపోతుంది. మనకి మూడు కట్టలకి మూడు ఉల్లిపాయలు, కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు, కొద్ది ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు వేస్తే సరిపోతుంది. ఉప్పు కారం, తర్వాత కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి కంపల్సరీగా వేసుకోండి, ఈ కూరకి ధనియాల పొడి వేస్తేనే బాగుంటుంది. తర్వాత జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసాను. ఆ తర్వాత పాలకూర వేసేస్తాను. చూసారు కదా ఫ్రై అయింది. పాలకూర వేసేసి మనం మూత పెట్టాలండి కొద్దిగా, ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి అవంతా కూడా పాలకూర మగ్గిన తర్వాత మనం అప్పుడు కలుపుకుని ఆ మసాలా మొత్తం ఆ ఆకుకూరకు పట్టేలాగా కలుపుకోవాలి. చాలా అయింది కదా, ఇంకా మామూలుగా అలా ఊరికే పై పైన కలిపేసేసి మూత పెట్టేస్తాను, లిడ్ పెట్టేస్తాను. లిడ్ పెట్టిన తర్వాత అది మగ్గుతుంది, మగ్గినప్పుడు చూపిస్తాను నేను. చూసారు కదా ఏ విధంగా ఉందో. లిడ్ పెట్టేశానండి.
అదిగోండి వాటర్ అంతా బయటకు వచ్చేసింది, మగ్గిపోయింది కొంచెం. తర్వాత ఇప్పుడు మొత్తం కలుపుకుని ఆ మసాలా మొత్తం మనం ఆకుకూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు పాలకూర పప్పు, పాలకూర పులుసు కూర అట్లా ఇలా తినే కన్నా ఇట్లా ఈ విధంగా చేసుకుంటే కూర వెరైటీగాను ఉంటుంది, కొంచెం టేస్ట్గా కూడా బాగుంటుందండి. నేను ఇది థర్డ్ టైం చేస్తున్నాను. బాగా నచ్చింది మా వారికి, మా పిల్లలకి కూడా బాగా నచ్చింది. చాలా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం వెరైటీ డిఫరెంట్గా అనిపిస్తుంది. చూసారు కదా, మగ్గిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా పోయిన తర్వాత మనం కట్టేయచ్చు. ఇది మనం రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు. చపాతీలోకి చాలా బాగుంటుందండి. రైస్ కన్నా కూడా చపాతీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఏ విధంగా మగ్గిందో. ఈ విధంగా మగ్గితే బాగుంటుంది. కొద్దిగా వాటర్ కూడా ఇదైపోయింది. కొంచెం ఆయిల్ చుట్టూ ఆయిల్ వచ్చిందంటే అయిపోయినట్టే. ఇంకా మా బాబుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాను కదా, రైస్ పెట్టేశాను. నెక్స్ట్ కర్రీ కూడా పెట్టేస్తానండి. రెండు చేసినా కూడా పొద్దున్నే లేచి నేను రెండు కర్రీస్ చేసినా కూడా మా బాబు ఒక్క కూరే తింటున్నాడు. అందుకని ఈ మధ్య ఒక ఒక కూరే చేస్తున్నాను. రైస్ కూడా చాలా కొంచెమే తీసుకెళ్తారండి. ఇంటి దగ్గర మరి తిన్నంత బయట తినరు కదా, మరి చప్పగా ఉంటుందేమో తెలియదు కానీ అసలు తిననే తినడు. బాక్స్ ఇంత రైస్ పెట్టాను, దాంట్లో సగమే తింటాడు. రోజు రైస్ వదిలేయటమే. ఇంకా అంతేనండి, ఇంట్లో తినటమే, పిల్లలు బయట తినరు. ఈ విధంగా మా బాబుకి మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను. మా వారికేమో హాఫ్ డేస్ కదా, ఆయనకి లంచ్ బాక్స్తో పని లేదు. ఏం చూడండి పొద్దున్నే ఏం చేస్తున్నారో మా వారిని చూపిస్తాను. బాదం పప్పు నానబెట్టి రోజు తింటామండి ముగ్గురం కూడా, తలొక నాలుగు పప్పులు తింటాము. ఇంకా మా వారు వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత బాదం పప్పు ఒలుస్తున్నారు. ఏదైనా మార్నింగ్ ఇట్లా ఉన్నప్పుడు తలొకళ్ళు తలొక పని చేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం మనకు కూడా అంత హడావిడి అనిపించదు. ఇద్దరం కూడా వాకింగ్కి వెళ్ళొచ్చాము. తనేమో అది చేస్తున్నారు, నేను ఈ పని చేస్తున్నాను. ఇంకా అయిపోయిందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.